Welcome to VSB media. నేను మీ సురేష్. ఇక మార్నింగ్ న్యూస్లో కొన్ని పత్రికలు వచ్చిన ప్రధాన వార్తలు అయితే చూద్దాం. ముందుగా ఈనాడులో, ఇక అభివృద్ధికి అడ్డుపడకుండా ఆ భూతాన్ని భూస్థాపితం చేస్తాం, ఏపీకి వచ్చే పెట్టుబడిదారులకు భరోసా ఇస్తాం, తెలుగు రాష్ట్రాల అభివృద్ధికి నిరంతరం పనిచేస్తా, గొడవలతో అభివృద్ధికి ఆటంకం, ఇచ్చిపుచ్చుకునే ధోరణితో సమస్యలు పరిష్కారం, తెలంగాణ తెదేపా కార్యకర్తలతో ముఖ్యమంత్రి చంద్రబాబు, జూబ్లీ హిల్స్ నుంచి భారీ ర్యాలీ, ఘనంగా సత్కరించిన నేతలు. నిన్న ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ వద్ద అయితే తెలుగుదేశం పార్టీ నేతలతో, కార్యకర్తలతో, అభిమానులతో ఆయన ఒక చిన్న సభ అయితే నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతున్నారు, పెట్టుబడులు పెట్టేవాళ్ళు ఎవరైనా ఉంటే మా ఏపీకి వచ్చి పెట్టుబడి పెట్టండి, మీకేం భయం లేదు, మేమున్నాం, అభివృద్ధిని మేము ప్రోత్సహిస్తాం అంటున్నారు. అదే టైంలో మరి వాళ్ళు కొన్ని కొత్త కంపెనీ, కొన్ని కంపెనీల వాళ్ళు, పరిశ్రమలు వాళ్ళు ఇక్కడ పరిశ్రమలు పెట్టాలంటే మళ్ళీ ప్రభుత్వం మారితే ఏమైనా ఇబ్బంది పడతామేమో, జగన్ గారు ఏమైనా బెదిరిస్తారేమో, ఇట్లాంటి కొన్ని డౌట్లు అయితే ఎక్స్పోజ్ చేశారు. అలాంటిది ఏమి ఉండదు, మొత్తం నేనే చూసుకుంటాను, అలా అలా ఆ భూతంతో భూస్థాపితమే అయిపోతుంది, ఇక ఆయన చేసేది ఏముంది, ఇక మీరు వచ్చి నిరభ్యంతరంగా మీరు పరిశ్రమలు పెట్టండి, స్థానికంగా ఉద్యోగ అవకాశాలు కల్పించండి అని చెప్పి చెబుతున్నారు. ఏదేమైనా మీరు అభివృద్ధి చేస్తారంటే అంతకన్నా ప్రజలకు కావాల్సింది ఏముంది? జగన్ గారిని భూస్థాపితం అయితే చేయాల్సిన పని అయితే లేదు, కానీ ప్రజలకు అంత అవసరం కూడా లేదు. ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడు మీ తప్పులను ప్రశ్నించేందుకు ఎవరో ఒకరు ఉండాలి, జగన్ ఉండాల్సిందే. అయితే అభివృద్ధి చేస్తే ఆటోమేటిక్గా మీరే హైపోతారు, ఆయన్ని భూస్థాపితం చేయాల్సిన పని లేదు. ఏదైనా అభివృద్ధి అయితే చేయాలని మేము అందరం కూడా కోరుకుంటున్నాం. అలాగే మరొక వార్త, టిడ్కో ఇళ్లకు మంచి రోజులు, వైకాపా ప్రభుత్వంలో ఏర్పడిన అడ్డంకులు తొలగిస్తున్న వైనం, 2000 కోట్ల రుణం ఇచ్చేందుకు హడ్కో సమ్మతి, నిధుల కొరత నుంచి బయటపడుతున్న టిడ్కో. తెలుగుదేశం పార్టీ నిర్మించిన ఈ టిడ్కో గృహాలను అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంచెం డిలే చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జగనన్న కాలం మీద పెట్టినటువంటి శ్రద్ధ వీటి మీద పెట్టకపోవటం, ఆ భవంతుల్లో చాలా వరకు కూడా పాడుపడిపోయిన పరిస్థితుల్లోకి వచ్చినాయి. తిరిగి మళ్ళీ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి తెలుగుదేశం పార్టీ మరి దీనికి మంచి మార్గదర్శి వచ్చిందని చెప్పుకోవచ్చు, మంచి రోజులు వచ్చిందని చెప్పుకోవచ్చు. అలాగే రివర్స్ టెండరింగ్ రివర్స్ కొట్టింది, డబ్బు ఆదా కాకపోగా రాష్ట్రానికి జీవనాడి లాంటి ప్రాజెక్టు నాశనం. 1548 కోట్ల నుంచి 4637 కోట్లకు పోలవరం పనుల పెంపు, అదనపు పనులతో గుత్తేదారు సంస్థ మేఘాకు భారీ లబ్ధి. అసలు పోలవరం ఏమాత్రం ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది అది అని అప్పట్లో 2014 ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా విమర్శించింది. ఈ విమర్శల్ని తిప్పికొడతానికి ఏం చేసింది అప్పట్లో తెలుగుదేశం పార్టీ? పోలవరానికి బస్సులు పెట్టింది. రాష్ట్రం నలుమూల నుంచి ఆ పోలవరం ప్రాజెక్టు సందర్శనార్థం బోల్డ్ అంత ప్రజాధనం వృధా అయింది ఈ బస్సు ఖర్చులకి. ఎందుకంటే ఒక యాత్రలాగా వెళ్ళారన్నమాట, ప్రతి గ్రామానికి బస్సులు పంపించడం, ఈ బస్సులో తరలించడం. అయితే అక్కడే ఈ ప్రభుత్వం అభివృద్ధి చేసి చూపిస్తే సరిపోయేదానికి ఏకంగా సజీవ సాక్ష్యం కావాలన్నట్టుగా అప్పట్లో మాజీ మంత్రి దేవినేని ఉమా గారు ఈ మరి ప్రభుత్వాన్ని ఒప్పించి ఇలా ప్లాన్ చేశారు, బెడిసి కొట్టింది. చివరికి మరి ప్రభుత్వం దిగిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మళ్ళీ ఈ టెండర్లో అంతా గోల్మాల్ ఉంది, ముందుకెళ్తలేదు పని, రివర్స్ టెండరింగ్ చేసి డబ్బులు ఆదా చేస్తారని ఆయన వేశారు. ఆయన కూడా మళ్ళీ కొంతమేరకే పూర్తి చేసి మళ్ళీ వదిలిపెట్టారు. వీళ్ళు ఒక చెరొక 25-25% పూర్తి చేసి ఇంకా 50% పైనే పోలవరంలో ఇంకా ఉంది. చూడాలి మరి ఈ సంవత్సరం ఎంత కడతారు చంద్రబాబు నాయుడు గారు వచ్చి చూడాలన్నమాట. ఇక అదేవిధంగా అల్ట్రాటెక్ సిమెంట్ కర్మాగారంలో భారీ ప్రమాదం, శరీరం కాలిపోయి ఒకరి మృతి, 15 మందికి తీవ్ర గాయాలంటూ వార్త. ఇంజనీరింగ్ ఫీజులు ఖరారు, అత్యధికంగా 1.5 లక్షలు, కనీస ఫీజు 40,000, ఆర్కిటెక్చర్ రుసుముగా 35,000 ప్రభుత్వ ఉత్తర్వులు అంటూ వార్త. ఇక అలాగే కోటి టన్నుల ఇసుక అందుబాటులోకి ఉంచుతామని మంత్రి కొల్లు రవీంద్ర గారు అయితే చెప్తున్నారు. 43 లక్షల టన్నులు సిద్ధమట ఇప్పటికే. ఈ రోజు నుంచి మరి ఫ్రీ ఇసుక అందుబాటులోకి అయితే వచ్చిందనమాట. నిరుపేదలు ఇప్పుడు ధైర్యంగా ఇల్లు కట్టుకోవచ్చు అనమాట. గత ప్రభుత్వంలో మనకి ఒక ట్రాక్టర్ ఇసుక వచ్చే 5,000 4,000 ఆ డిస్టెన్స్ను బట్టి మనం వెచ్చించాల్సి వచ్చింది. చాలామంది మధ్యతరగతి కుటుంబాలు ఇబ్బంది పడ్డారు ఇసుక విషయంలో. మరి ఈ ప్రభుత్వం దాన్ని గుర్తించింది, ఫ్రీ ఇసుక పాలసీ అనుకున్న ప్రకారం చేసింది. అది కూడా ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చిందన్నమాట. అలాగే అన్న నిర్వహణ కాంట్రాక్టర్ మేనల్లుడు హెచ్ఆర్ అధికారి, ఏపీ ఫైబర్ నెట్ మాజీ ఎండీ మధుసూదన్ రెడ్డి నిర్వాహకం, ఏటా 12 కోట్ల నిర్వహణ కాంట్రాక్టు అన్నకే అక్రమాలు బయటకు రాకుండా ఆధారాలు ధ్వంసం చేసేయంటూ మరొక వార్తనైతే ఇచ్చారు. ఇక నేత్రపర్వంగా జగన్నాథుని రథయాత్రట, రథాన్ని లాగిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. అలాగే 53 ఏళ్ల తర్వాత ఒకే రోజు 3 సేవలట, 10 లక్షల మంది భక్తుల హాజరు, ఒక్క పద్ధతిలో 300 మందికి అస్వస్థత, స్పృహ తప్పిన ఆ వ్యక్తి భక్తుల కాళ్ళ కింద నలిగి మృతి, నేడు కొనసాగనున్న యాత్ర అంటూ వార్తనైతే ఇచ్చారు. అది ఇక ఆంధ్రజ్యోతి చూద్దాం. ఇక ఆంధ్రజ్యోతిలో ఇక పోలవరం పాపం ఖరీదు 20,000 కోట్లు, జగన్ సర్కారు అరాచకం, మేఘా అలసత్వమే కారణం, అధికారంలోకి రాగానే నిర్మాణ పనులు ఆపివేత, నవయువాకు మార్చి మేఘాకు కాంట్రాక్టు అప్పగింత, సకాలంలో పనులు చేపట్టకపోవడంతో భారీ నష్టం, భారీ వరదలకు దెబ్బతిన్న డయాఫ్రామ్ వాల్, కాపర్ డ్యాములకు సీపేజీ కూలిన గైడ్ బంద్, అలాగే 1771 కోట్లతో పూర్తి కావాల్సిన ప్రాజెక్టు పడకండ, మరో 10 ఏళ్ళైనా పూర్తి కావడం కష్టమే. మరోవైపు భారీగా పెరిగిన నిర్మాణ వ్యయం, కేంద్ర ప్రాథమిక అంచనా 15,511 కోట్లు, 20,000 కోట్లు అవుతుందని నిపుణుల అంచనా. మరి అదే రేటుకి మరి తెలుగుదేశం పార్టీని పూర్తి చేయమని చెప్పండి. జగన్ పాపం చేశారు కాబట్టి 11 సీట్లు వచ్చినాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి మరి కూటమిలో భారీగా వచ్చినాయి కదా, 160 సీట్లకు పైనే వచ్చినాయి కదా. ఇప్పుడు మరి వాళ్ళని పూర్తి చేయమని చెప్పాలి పోలవరం. అలాగే ఎమ్మెల్యే పదవికి జగన్ రాజీనామా, అవినాష్ రెడ్డితో రాజీనామా చేయించి కడప ఎంపీగా పోటీ చేసే యోచన, పులివెందుల నుంచి విజయలక్ష్మి లేదా సతీమణి భారతిని దింపే ఆలోచన, విపక్ష హోదా లేకపోవడంతో రాజకీయ భవిష్యత్తుపై మాజీ సీఎంకు ఆందోళన, చంద్రబాబును ఎదుర్కోలేమనే ఆవేదన, ఢిల్లీలో ఉంటే కేసులు మెసేజ్లకు ఛాన్స్, మేనేజర్కు ఛాన్స్, వైఎస్ జయంతి సందర్భంగా నేడు ప్రకటన అట. అది కూడా క్వశ్చన్ మార్క్ వేశారు. మళ్ళీ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం, నిర్ధారించని వైసీపీ సీనియర్ నాయకులు. ఇప్పుడు పనికొచ్చే వార్త రాస్తే రియాక్ట్ అవుతారు, పనికిరాని వార్త ఎందుకు రియాక్ట్ అవుతారు? సోషల్ మీడియాలో లక్ష జరుగుతూ ఉంటాయి. ఇక తెలుగుదేశం పార్టీ భూస్థాపితం అయిపోయింది, ఇక రాదు ఎప్పటికీ అన్నారు అధికారంలోకి. ఈరోజు కూటమితో భారీ విజయాన్ని సాధించింది. అలాగే ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఎంపీలో ఢిల్లీ వెళ్ళి ఆయన ఉద్ధరించాల్సింది లేదు. ఎందుకంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం గతంలో ఆయనకు సానుకూలంగా ఉంది. ఆ తర్వాత ఎన్నికల తర్వాత కూడా కూటమిలో ఉన్నప్పటికీ కూడా ఆయనతో స్నేహ సంబంధాలు ఉన్నాయని కొన్ని కారణాల ద్వారా నిరూపితమైనవి. అవి ఏంటి ఆ కారణాలంటే, కూటమి విడుదల చేసిన మేనిఫెస్టోపై నరేంద్ర మోడీ గారి ఫోటో లేకపోవడం అనమాట. మరి దానికన్నా నిదర్శనం ఏముంటుంది ఒక మాటలో చెప్పాలంటే, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి జగన్ అక్కడికి వెళ్ళి ఎంపీగా ఆయన ఒక్క ఎంపీ ఏం చేసుకుంటారు? ఇటు ఆయన ఒక్క ఎంపీ ఇటు రెండింటికి ఉపయోగపడదు కదా, ఇటు ఎన్డీఏకి ఉపయోగపడదు, ఇటు కాంగ్రెస్కి ఉపయోగపడదు, దేనికి ఉపయోగపడదు. కాబట్టి అక్కడ చక్రం చెప్పాల్సింది పోతే అదే ముఖ్యమంత్రిగా ఉంటే సరిపోతుంది. గెలిపోవటం లాగా నాయకులకి సహజం. మళ్ళీ ఈ 11 సీట్లు మీరు కనుక మీ హామీలు నెరవేర్చకపోయినట్లయితే ఏది తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి రావచ్చేమో చెప్పలేం కదా ఏదేమైనా. ఇక అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్పాలంటే జనసేన అసలు అధినేత ఓడిపోయిన పరిస్థితి. అసలు అధినేత ఓడిపోవడం అనేది చరిత్రలో బహుశా అది మొదటిసారి ఉండొచ్చు. ఇలా పవన్ కళ్యాణ్ గారు 100కి 100% విజయం సాధించారు. 22 స్థానాల్లో గెలిచారు, ఎంపీలు ఎంపీలు గెలిచారు, అన్నీ గెలిచారు. ఇలా ఆయన తుఫాన్ లాగా మారారని నరేంద్ర మోడీ గారే ప్రశంసించారు. ఏమో మరి 40% ఓటింగ్ ఉన్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అలా రాజీనామా చేసి ఎంపీగా వెళ్ళిపోయి ఆయన కేంద్రంలో ఏం చేస్తారు? ఇదంతా పుకారని గట్టిగా చెప్పొచ్చు అనమాట. ఇక అలాగే ఇక ఇసుక ఉచితం, నేటి నుంచి కొత్త విధానం అమల్లోకి అంటూ ఇక్కడ ఒక వార్తనిచ్చారు. అలాగే ఆ భూతాన్ని భూస్థాపితం చేస్తామని ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఇది దీని గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం, అదే వార్తని ఆంధ్రజ్యోతి కూడా రాసింది. ఇక సంక్షోభంలో ఇంధనం, జగన్ అడ్డుగోలు నిర్ణయాలతో జగన్కి షాక్, విద్యుత్ రంగంపై 1,038,000 కోట్ల భారం, ప్రజలపై బాధుడు, ఇటు ఇష్టారీతిగా రుణాలు, మరోవైపు భారీ ధరలకు విద్యుత్ కొనుగోళ్లు, ఆదాని షిర్డీ సాయికు మేలు చేసే నిర్ణయాలు, స్మార్ట్ మీటర్లు, పంప్డ్ స్టోరేజ్ అప్పగింత, చివరికి విద్యుత్ సంస్థలు అప్పులు ఊబిలోకి. ఇక జనం మెడపై 17,137 కోట్ల ట్రూ అప్ కత్తి, నేడు సీఎం చంద్రబాబు శ్వేతపత్రం విడుదల. ఇప్పటికే పోలవరంపై అలాగే రాజధానిపై శ్వేతపత్రం విడుదల చేశారు, ఇప్పుడు విద్యుత్పై కూడా శ్వేతపత్రం విడుదల చేశారు చంద్రబాబు గారు. అయితే విద్యుత్ ఛార్జీలు కానీ ఈ ఇసుక విధానాలే కానీ ఇవన్నీ నచ్చకే జనం కూటమికి పట్టం కట్టింది. ఇప్పుడు మీరు వచ్చి కారణాలు చెప్పకుండా విద్యుత్ ఛార్జీలు కూడా తగ్గిస్తే జనానికి చాలా సంతోషకరంగా ఉంటుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇంకో మరొక వార్త, కృష్ణమ్మ ఒడిలోకి గోదారమ్మ, ఇబ్రహీంపట్నం ఫెర్రీ కృష్ణానదిలో కలిసిన గోదావరి నీరు, నేడు పవిత్ర సంఘం వద్ద మంత్రి నిమ్మల పూజలు. ఆల్రెడీ దేవినేని ఉమా గారు ఆయన జలవనరుల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆల్రెడీ దీన్ని కలిపేశారు, అప్పటికే వచ్చేసిన నీళ్ళని. అయితే పూర్తి స్థాయిలో అవ్వలేదు కదా, పూర్తి స్థాయిలో అవి కలిస్తే బాగుంటుంది, వరదనాక కాలువ ఎటు పడితే అటు వస్తూ ఉంటుంది. అయితే ఏదైనా సంతోషకరమైన విషయమే అది. అలాగే సీఎం సార్కు సారీ చెప్పాలి, బాబు ఇంటి చుట్టూ నిఘా చీఫ్ ప్రదక్షిణట. అయినా కానీ సీఎం గారు ఆయనకి అవకాశం అట్లా కలిసే అవకాశం. అలాగే నేడు వైఎస్ జయంతి మంగళగిరిలో షర్మిల ఆధ్వర్యంలో కార్యక్రమం అంట. హాజరు కానున్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఉదయం ఇడుపులపాయలో ఏకకాలంలో జగన్ షర్మిల నివాళులర్పిస్తారట. ఇది. అలాగే సిమెంట్ ఫ్యాక్టరీలో పేరీ బాయిలర్ వేడి మిశ్రమం నుంచి ఓ కార్మికుడు దుర్మరణం, 15 మంది గాయాలు, ఇద్దరు పరిస్థితి విషమం. ఎన్టీఆర్ జిల్లా అల్ట్రాటెక్ ఫ్యాక్టరీలో దుర్ఘటన అంటూ వార్త. ఇక సాక్షి, ఇక పంటల బీమాకు పాతరా అనే వార్తనైతే హైలైట్గా బ్యానర్ వార్తగా ఇచ్చారు. ఉచితానికి ఉద్వాసన, పాత పద్ధతి వైపు సర్కారు చూపు, సీఎం చంద్రబాబు నిర్ణయంతో రైతన్న గుండెల్లో గుబులట. అలాగే అర్ధరాత్రి ఇండోర్ స్టేడియం కూల్చివేత, పుంగనూరులో కూటమి నేతలు పైశాచిక ఆనందం, హిటాచీలు జేసీబీలతో విధ్వంసం, దాదాపు కోటి విలువపైన ఆస్తి నష్టం, కులమతాలు పార్టీలకు అతీతంగా నిర్మించిన స్టేడియం కూల్చివేతపై జనాగ్రహం. అక్కడ ఆయన మీద ఎంత వ్యతిరేకత ఉందో జనాల్లో ఇప్పుడు మరి తీర్చుకోవద్దు. ఏదైనా ఇట్లా కూల్చివేయడం అనేది తప్పు, కానీ అక్కడ పరిస్థితుల ప్రభావం గతంలో ఆయన చేసిన ఉంటాయి కదా పెద్దిరెడ్డి గారు. మరి ఇదే పెద్దిరెడ్డి గారు మరి రామచంద్ర యాదవ్ గారిని ఎవరైతే భారతీయ యువజన పార్టీ అధ్యక్షులు ఉన్నారో ఆ వ్యవస్థాపకులు, మరి ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టారో తెలుసు. మరి అప్పుడు ఇబ్బందులు ఇవన్నీ గుర్తురాలేదా? ఏదైనా కూల్చివేతలు అయితే తప్పు కాదు. ఇక అదేవిధంగా అండగా ఉండటం, ఆందోళన వద్దు, వైఎస్ఆర్సీపీ శ్రేణులకు ధైర్యం చెప్పిన వైఎస్ జగన్, దుర్మార్గ సాంప్రదాయానికి టీడీపీ బీజం వేస్తుంది, హామీలను విస్మరించి దాడులను ప్రోత్సహిస్తుంది, అధైర్యపడద్దు, బాధితులందరినీ నేనే వచ్చి కలుస్తా, టీడీపీ దౌర్జన్యాలకు ధీటుగా ఎదుర్కొందాం, మన కాలం వస్తుంది, ఓపికగా ఉండండి, అందరికీ మంచి జరగాలని కోరుకుందాం. అలాగే పేరుకే ఉచితం, షరతులు షరమామూలే, స్టాక్ పాయింట్లో ఉన్న ఇసుకను వినియోగదారులకు సరఫరా చేయనున్న ప్రభుత్వం, వాహనాల లోడింగ్ వ్యవస్థ అంతా వారి గుప్పెట్లోనే, ఎవరి ప్రభుత్వం ఉంటే వారి గుప్పెట్లోనే ఉంటుంది. ఇక విద్యార్థుల ఆశలపై నీళ్లు, 2024-25లో 5 వైద్య కళాశాలల్లో తరగతులకు ఎన్ఎంసీ అనుమతులు నిరాకరణ, అనుమతులకు ఏమాత్రం చొరవ చూపని రాష్ట్ర ప్రభుత్వం, వీటి ప్రారంభం కోసం గత వైఎస్ఆర్సీపీ సర్కార్ విశేష కృషి, కానీ కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామి అయ్యుండి పట్టించుకొని చంద్రబాబు. అయితే టిడ్కో ఇల్లు చంద్రబాబు నాయుడు గారు కట్టిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదలకు పంచకుండా దాన్ని అలాగే ఆపింది. ఇటు ఇద్దరు బాగానే ఉన్నారు, కానీ మధ్యలో పేదలు నలిగిపోయారు. ఇలా ఒకళ్ళు కట్టించిన ఒకళ్ళు ఇలా కక్ష సాధింపు చర్యలుగా పక్కన పడేస్తే మోసపోయేది చివరగా ప్రజలే. ఇది మీరు ఎన్నున్నా ప్రజలకు మట్టి మేలు చేసే విధంగా వాటిని పూర్తి చేయాలని మనందరం కోరుకుందాం. అలాగే చదువులకు రాజకీయ చదా, ప్రభుత్వ విద్యా సంస్థలపై కూటమి పార్టీల జులుం, ఉపాధ్యాయులపై దాడులు, బెదిరింపులు, స్కూళ్ళ నుంచి వర్సిటీల వరకు అదే తీరు, మరుగుదొడ్లు కార్మికులు సైతం తమవారినే నియమించాలని హుకుం, కూటమి నెల రోజుల పాలనలో విద్యారంగం అస్తవ్యస్తం అంటూ వార్త. సో ఇవి ఈరోజు పత్రికల్లోని ప్రధాన వార్తలు.